హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముల వారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆ శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం, చలిమిడి, వడపప్పును ఎలా చేయాలో చూసేయండి. పానకం చేయటానికి ముందుగా ఇలా ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఈ వాటర్లో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు బెల్లాన్ని వేయండి. ఈ బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిదండి. వేసవికాలంలో ఇలా బెల్లంతో చేసిన పానకాన్ని తీసుకోవటం వలన ఎండ తీవ్రత నుంచి చాలా ఉపశమనం వస్తుంది. తరువాత పది మిరియాలు, రెండు యాలకులను తీసుకోండి. వీటిని మెత్తగా పొడి చేయాలి. నేను కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇలా రోటిలో చేసుకుంటున్నాను. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మిక్సీలో అయినా ఈ మిరియాలను యాలకులను పొడి చేసుకోవచ్చు. మిరియాలను ఇలా పొడి చేసి పెట్టుకుని ముందుగా ఒక గ్లాస్ వాటర్లో రెండు స్పూన్ల బెల్లం వేసి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్లో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు మిరియాల పొడి వేసుకోండి. ఈ పానకం ఘాటుగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. పానకంలో మిరియాలు తీసుకోవడం వలన థ్రోట్ ఇన్ఫెక్షన్స్కు ఈ పానకం చాలా బాగా ఉపయోగపడుతుందండి. బెల్లం మిరియాల పొడి కలిసేలాగా ఈ పానకాన్ని బాగా కలుపుకోండి. చివరిగా తులసి దళాలు వేసుకోండి. తర్వాత స్వామివారి ప్రసాదానికి పెట్టే చలిమిడిని ఎలా చేయాలో చూసేయండి. చలిమిడి చేయడం కోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుని రెండు గంటలు ఇలా నానబెట్టుకోండి. చలిమిడి కోసం బియ్యం రెండు గంటలు నానితే సరిపోతుందండి. రెండు గంటల తర్వాత ఈ బియ్యంలో ఉన్న వాటర్ అంతా కూడా తీసేసుకోండి. బియ్యంలో వాటర్ తీసిన తర్వాత ఒక క్లాత్ మీద ఈ బియ్యాన్ని ఆరబెట్టుకోండి. కొంచెం ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ బియ్యాన్ని వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చలిమిడి కోసం బియ్యపిండి బాగా మెత్తగా ఉండాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న బియ్యపిండిని ఇలా ఒక ప్లేట్లోకి జల్లించి పెట్టుకోండి. ఇలా జల్లించి పెట్టుకున్న తడి బియ్య పిండిలో బెల్లం వేసుకుని చలిమిడి కలుపుకోండి. బెల్లం ఇంత వెయ్యాలని క్వాంటిటీ ఏముండదండి. బెల్లం వేసుకుంటూ కలుపుకుంటూ చలిమిడి ముద్ద అయ్యే వరకు కలుపుకోండి. చలిమిడి కలుపుకునేటప్పుడు కొంతమంది ఆవు పాలను పోసి కలుపుకుంటారండి. నేను పాలు ఏమీ పోయలేదు. నేను బెల్లంతోనే ఈ చలిమిడిని కలుపుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చలిమిడి ఇలా ముద్ద అయ్యే వరకు కొంచెం కొంచెం బెల్లం వేసుకుంటూ కలుపుకోండి. తడిబియ్య పిండితో చేసిన చలిమిడి టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ప్రసాదానికి ఇలా తడిబియ్య పిండితో చేసిన చలిమిడిని ఎక్కువగా వాడతారు. శ్రీరామనవమి స్పెషల్ చలిమిడి రెడీ. వడపప్పు కోసం రెండు స్పూన్లు పెసరపప్పును తీసుకుని ఒక అరగంట వాటర్లో నానబెట్టుకోండి. ఈ పెసరపప్పు నానిన తర్వాత వాటర్ను తీసేసి ఇలా ఒక బౌల్లో వేసుకోండి. శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం, చలిమిడి, వడపప్పు రెడీ. ఈ చలిమిడి చేయటం, పానకాన్ని చేయటం చాలా ఈజీ అండి. మీరు కూడా తప్పకుండా ఈ శ్రీరామనవమికి నేను చూపించిన ప్రాసెస్లో చలిమిడి, వడపప్పు, పానకాన్ని చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching. Please support me.